సింహరాశిలోకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము సింహరాశిలోకి వస్తాయి. సింహరాశికి రాసాధిపతి వచ్చి రవి. అయితే ఈ సింహరాశికి ఈ యొక్క తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడి యొక్క నక్షత్రం మీద ఈ యొక్క గురువు సంచారం చేయడం అనేది జరుగుతుందంటే ఇక్కడ పంచమ అష్టమాధిపతి అయిన గురువు ఎప్పుడైతే ఈ యొక్క శుక్ర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడో ఇక్కడ పంచమ స్థానం అనేటప్పటికీ సంతానము, క్రియేటివిటీ, ప్రేమ వ్యవహారాలు, ఎడ్యుకేషను ఇవన్నీ కూడా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అష్టమ స్థానం అనేటప్పటికి అనుకోని ఆకస్మిక ధనలాభము కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి కూడా చెప్తాం. అలాంటి అధిపతి మనకి థర్డ్ హౌస్లో చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా ఇక్కడ సోదరి సోదరుల వర్గాలు ఎవరైతే ఉన్నారో వారి నుండి సహాయ సహకారాలు పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా మంచి లాభాలు, ఉద్యోగాల్లో వృద్ధి, ధన వృద్ధి, ప్రమోషన్లు లేదా ప్రమోషన్ల కోసం ఎవరైతే గత కొంతకాలంగా అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా అనుకూలము. దూర ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలగడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క సింహరాశికి వచ్చేటప్పటికి నా సివిల్స్కి సంబంధించిన వాడు, అలాగే పోలీసు లేకపోతే వీటికి అన్నిటికీ సంబంధించిన వాడు, ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే దూర విద్య లేదా ఉన్నత విద్య, విదేశీ విద్య దీనికోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాల్లో కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి అనేది తగ్గుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క వాళ్ళకున్న టాలెంట్ని, పర్సనల్ టాలెంట్ని ఎవరైతే బయట పెట్టుకుని చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశంగా మనం చెప్పవచ్చు. అలాగే నూతన వ్యాపారాలు, ఉద్యోగాలు ఇలాంటివి కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే ఆర్థికపరమైన విషయాల్లో కాస్త మధ్య మధ్యలో చేసే ఖర్చుల విషయాల్లో మాత్రం ఈ సమయంలో జాగ్రత్తగా ఉండడం అనేది ఉత్తమమైన విషయంగా చెప్పవచ్చు. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా శుక్రుడికి సంబంధించిన నవగ్రహ శ్లోకాల్లో శ్లోకాన్ని చదువుకోవడం, అలాగే ఈ యొక్క బొబ్బర్లని నివేదనగా చేసి గుళ్ళో పంచిపెట్టడం కానీ, లేదా ఇవి ఇలా మాకు కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం ప్రతిరోజు గోసేవ చేయడం, లేదా గోవుకి దగ్గరికి వెళ్ళి ఓ రోజు ఒక 11 ప్రదక్షిణాలు చేసి ఆ గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు ఈ యొక్క శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.